హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. నార్మల్గా అయితే మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళైతే మునగాకు అయితే తినాలి అని చెప్తా ఉంటారు కదండి. అలాంటప్పుడు మునగాకు అలానే మామిడికాయతో అయితే నేను ఈరోజు ఒక కొత్త రెసిపీని అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. చేసుకోవడం చాలా ఈజీ, జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చండి. ముందుగా అయితే ఇలా ఒక మామిడికాయ అలానే ఒక రెండు మూడు గుప్పెళ్ళంతా మునగాకునైతే నీట్గా తీసుకుని ఒలిచిపెట్టుకోవాలి. ఇలా ఒలిచిపెట్టుకున్న దీన్ని నీట్గా కడిగైతే పక్కన ఉంచుకోవాలి. మామిడికాయనైతే వీడియోలో చూస్తున్న విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని మంట మీడియంలో ఉంచుకోవాలి. ఇలా రెండుగా చేసుకున్న మామిడికాయ ముక్కలను వచ్చేసి వీడియోలో చూస్తున్న విధంగా అయితే బోర్లు అయితే పెట్టేసేయాలి. ఇలా పెట్టిన తర్వాత మనమైతే ఒక రెండు టమాటోల్ని, మీడియం సైజ్ టమాటోల్ని వీడియోలో చేసిన విధంగా కట్ చేసి వీటిలను కూడా పెట్టేసేయాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో అయితే ఉండాలండి. ఇలా టమాటోలు మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్క ఉల్లిపాయనైతే కట్ చేసి అయితే వేసుకోవాలి. అలానే మామూలుగా మునగాకును కూడా వేసుకోండి. ఇలా అయితే కొమ్మలుగా అయితే కాదండి, చిన్న చిన్నగా అయితే ఒలిసి వేసుకోవాలి. ఇలా మనం వీటిని ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను అయితే కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి ఈ రెసిపీకి వచ్చేసి. చట్నీ కొద్దిగా కారంగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా కారంగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీ రుచికి సరిపడా మీరు ఈ మిరపకాయలను అయితే తీసుకోవాలి. ఇక్కడ మీరు మిరపకాయలని తుంచైనా వేసుకోవచ్చు, డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు అండి. ఇలా మిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ అయితే వేసుకోవాలి. ఒక ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకోవాలండి ఆనియన్ వచ్చేసి. అలానే కడిగి పెట్టుకున్నాం కదండి పక్కన మునగాకునైతే మునగాకును కూడా వేసుకోవచ్చు. ఇందులోకి ఉన్నట్లయితే ఒక ఇంచు అల్లం దాకా కూడా వేసుకోవచ్చు. అలానే వెల్లుల్లి రెబ్బలు కూడా ఇప్పుడే వేసుకోవచ్చు, లేదు తర్వాత కూడా వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చండి. ఇంకా మనకు ఎటువంటి చింతపండుతో కూడా అవసరం లేదండి. ఇంకా మూత పెట్టేసి ఒక్క మూడు నిమిషాలు మగ్గించుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా చాలా బాగా కుక్ అయిపోతాయండి. చూడండి, మధ్యలో నేనైతే వీటిని తిప్పి వేసానండి. చూడండి, మునగాకు మునగాకు అలానే టమాటోలు, ఉల్లిపాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు చక్కగా అయితే వేగిపోయాయండి. జస్ట్ మూడే మూడు నిమిషాలు చాలండి. మంట మీడియంలో ఉంచుకొని వేయించుకున్నట్లయితే చక్కగా రెడీ అయిపోతాయి. ఇది చల్లారిన తర్వాత మనమైతే మిక్సీలో లేదా రోట్లో కూడా వేసుకోవచ్చండి. చల్లగా అయిన తర్వాత ఈ మామిడికాయ దబ్బా అస్సలు వేయకూడదండి, లోపల ఉన్న గుజ్జును మాత్రమే వేసుకోవాలి. ఇలా వీడియోలో చేసిన విధంగా తీసి మొత్తం పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, టమాటోలు అన్నీ కూడా ఇంకా వేయించుకున్న అన్నీ కూడా వేసి ఒక ఐదారు రెమ్మల వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి ఇంకా మనం కోర్సుగా అయితే మిక్సీ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఐదారు వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసైనా వేసుకోవచ్చు, ఇలా దంచి వేసుకోండి కొద్దిగా కచ్చా పచ్చగా. ఇప్పుడు కోర్సుగా అయితే మిక్సీ వేసుకోవాలి, మెత్తగా అస్సలు మిక్సీ వేసుకోకూడదండి. టిఫిన్స్లోకైనా సరే, అన్నం పప్పులోకైనా సరే, మామూలుగా అన్నం ఉడికించిన తర్వాత డైరెక్ట్గా పచ్చడి వేసుకొని తిన్నా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మునగాకులు మునగాకు డైరెక్ట్గా చేస్తే ఎవరు కూడా తినరండి. అలాంటప్పుడు మునగాకును అయితే ఇలా యూజ్ చేయండి. మునగాకులో ఐరన్ అలానే కాల్షియం ఎక్కువగా ఉంటాయండి. మనం డైరెక్ట్గా తీసుకోలేం కాబట్టి ఇలా మన డైట్లో మన మనం చేసుకునే వంటల్లో అయితే ఇలా ఉపయోగించినట్లయితే తొందరగా కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అయితే అసలు రావండి. తప్పకుండా వీడియో చూసి వీడియోని అయితే ట్రై చేయండి. కనీసం వారానికి ఒకసారైనా చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇడ్లీ సా ఇడ్లీ అలానే దోశ అలానే ఏ టిఫిన్స్లోకైనా చాలా రుచిగా ఉంటుందండి. లేదంటే ఏ టిఫిన్స్లోకి లేదైనా రోటీ అలానే రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ చట్నీని ఇలానే వేసుకొని అయినా తినొచ్చు. దీనికి పోపు వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా నేను ఇక్కడ రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్లో వేయించుకున్నాను కాబట్టి నాకైతే ఏం పోపు అవసరం లేదనిపించిందండి. పోపు ఇష్టపడే వాళ్ళైతే పోపు వేసుకోవచ్చండి. జీలకర్ర ఆవాలు వేసి శనగపప్పు నార్మల్గా పప్పు ఎలా తిరువాత పెట్టుకుంటామో అదేవిధంగా అయితే పోపు వేసుకోవచ్చండి. అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. వీడియో చూసి అయితే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మునగాకైతే మనం డైరెక్ట్గా అయితే తినలేమండి. ఇలా పచ్చళ్ళలో వేసుకున్నట్లయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఒక మెతుకు అన్నం కూడా ఉంచినట్లయితే తింటారండి, అంత బాగుంటుంది. Thanks for watching.